ఒక్క చుక్క పాలు లేవు, విసుమెత్తైనా వెన్న వాడలేదు. అయినా లక్షల కిలోల నెయ్యి సరఫరా చేశారు. 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్ ప్రభుత్వం నియమించినటువంటి అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు, చైర్మన్ల ఏలుబడిలో జరిగినటువంటి మహాపచారం ఇది. ఈ ఘోర పాపానికి సంబంధించినటువంటి చేదు నిజాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉన్నాయి. ఈ 5 ఏళ్లలో తిరుమల తిరుపతి దేవస్థానం 1 కోటి 61 లక్షల కిలోల నెయ్యిని సేకరించింది. లడ్డూల తయారీ, నిత్య నైవేద్యాలు, కైంకర్యాల కోసం ఈ నేతిని ఉపయోగించింది. ఇందుకోసం వెచ్చించినటువంటి మొత్తం ఖర్చు 534 కోట్ల రూపాయలు. తిరుమలలోని పోర్టులో రోజుకి 3.5 నుంచి 4 లక్షల లడ్డూలు తయారు చేస్తారు. ఇందుకోసం ప్రతిరోజు 12,000 నుంచి 13,000 కిలోల నెయ్యి వాడుతూ ఉంటారు. నెయ్యి సరఫరాదారుల వివరాలు, ల్యాబ్ టెస్టుల ద్వారా టీటీడీ సేకరించినటువంటి నెయ్యిలో 68 లక్షల కిలోలు నకిలీ నెయ్యిగా తేల్చారు. దీని విలువ అక్షరాల 250 కోట్లు. ఈ మొత్తంలో ఎవరి వాటా ఎంత, ఎవరెవరికి ఏ స్థాయిలో ముడుపులు అందాయో తేలాల్సి ఉంది. అసలు ఈ నెయ్యి నెయ్యే కాదని, ఇది పామాయిల్ అని, పామ్ కెర్నల్ ఆయిల్తో ఈ నెయ్యిని తయారు చేశారని, ఈ నకిలీ నెయ్యిని సాధారణంగా గుర్తుపట్టడం చాలా కష్టమని, ఎందుకంటే beta carotene, lactic acid ester, అలాగే ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ వంటి రసాయనాలతో ట్రీట్ చేయడం వల్ల ఇది చూడ్డానికే నెయ్యిలాగా ఉంటుంది కానీ ఇది నెయ్యి కాదు అంటూ ల్యాబ్ టెస్టింగ్లో అయితే తేలిపోయింది. ల్యాబ్ టెస్టింగ్లో ఈ నకిలీ నెయ్యి అసలు గుట్టయితే బయటపడింది. ఉత్తరాఖండ్కి చెందిన బోలేబాబా డైరీతో పాటుగా దానికి సబ్ కాంట్రాక్టర్లుగా వ్యవహరించినటువంటి మరో 3 డైరీల నుంచి ఈ నకిలీ నెయ్యి సరఫరా జరిగిందని సిట్ అధికారులు గుర్తించారు. బోలేబాబా డైరీ సరఫరా చేసినటువంటి నెయ్యిలో కల్తీ జరిగినట్లుగా నిర్ధారించడంతో ఆ సంస్థను టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది. అయితే ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి మాల్గంగా డైరీ, తమిళనాడుకి చెందినటువంటి ఏఆర్ డైరీ, చిత్తూరు జిల్లాలోని వైష్ణవి డైరీల పేరుతో ఈ నకిలీ నెయ్యి దందాను కొనసాగించారు. అప్పటి TTD chairman YV Subbareddy PA ద్వారా లంచాలు చేతులు మారినట్లుగా సిట్ అధికారుల విచారణలో గుర్తించారు. కోట్లాది మంది భక్తుల విశ్వాసాలతో ఆడుకోవడంతో పాటుగా వారి ఆరోగ్యాన్ని దెబ్బతీసినటువంటి జే గ్యాంగ్ చుట్టూ ఇప్పుడు ఉచ్చు బిగిస్తూ ఉంది.